హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా యూజ్ అవుతాయి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, రెగ్యులర్గా ఆనియన్ అనేది చాలా మటుకు మనం అన్ని వంటల్లో వేస్తూ ఉంటాము, టిఫిన్స్లో అయినా కర్రీస్లో అయినా. ఇవి కట్ చేస్తుంటే మాత్రం మనకి కళ్ళలో నీళ్ళు అయితే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి, కళ్ళు మంటలు వచ్చేస్తూ ఉంటాయి, ఒక్కోసారి గడ్డలు ఎక్కువగా ఘాటుగా ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా మీరు కట్ చేసే చాకుకి కొంచెం వెనిగర్ అప్లై చేసేయండి. ఏదైనా కాటన్ తీసుకొని అప్లై చేసినా పర్వాలేదు, డైరెక్ట్గా కొద్దిగా వేసుకున్నా సరే పర్వాలేదు. ఇలాగా చాకుకి వెనిగర్ వేయడం వల్ల మనకి ఆ ఘాట్ అనేది అస్సలు తెలియదు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ మీరే చేసుకుంటారు. ఇలాగా కట్ చేసేసుకోవచ్చు అనమాట, కళ్ళలో నీళ్ళు రాకుండా. నెక్స్ట్ మనము మార్కెట్ నుంచి టమాటాలు తెచ్చుకోవాలంటే ఇవి ఒక్కోసారి ఎంత హై రేట్లోకి వెళ్ళిపోతాయి, ఒక్కోసారి చీప్గా పడిపోతాయి. ఎట్లా ఉన్నా కూడా మనమైతే తెచ్చుకోవడం మానేయము. తెచ్చుకునే టైంలో ఏంటంటే కొంచెం బాగా పచ్చిగా ఉన్నాయి కొన్ని, కొంచెం దూరగా ఉన్నాయి కొన్ని, కొద్దిగా పండుగా ఉన్నాయి కొన్ని తెచ్చుకున్నామనంటే ముందు పండువి, తర్వాత దూరవి, తర్వాత పచ్చివి, అలా వాడుకునే కొద్దీ మనకి యూసేజ్ ఎక్కువగా ఉంటుంది. అన్ని పండువే తెచ్చుకుంటే తొందరగా పాడైతాయి. ఇంకోటి పాడవకుండా ఉండాలంటే ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసి స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దు, బయట పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ మనము టమాటా ఏదైనా కట్ చేయాలనుకున్నా లేదంటే మిక్సీ వేయాలనుకుంటాం కదా, ఏదైనా రసంలో కానీ ఏదైనా దేంట్లో వేయాలనుకున్నప్పుడు మిక్సీ వేసేటప్పుడు కరెంట్ లేకపోయినా, మిక్సీ అవైలబుల్ లేకపోయినా అంత ప్రాసెస్ అవసరం లేదు, మళ్ళీ గిన్నెలన్నీ కడగడం ఎందుకు అనుకుంటే జస్ట్ సింపుల్గా ఇలా పీలర్ ఉంటుంది కదా, పీలర్ పైన పెట్టి టమాటాని గట్టిగా ఇలా రుద్దేశారనంటే మీకు మిక్సీలో వేసిన దానికన్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి తొక్క చూడండి ఎంత సపరేట్ అయిపోయిందో, ఒక లేయర్ లాగా ఆ పైన లేయర్ మాత్రం బయటకు వచ్చేస్తుంది, మిగిలిన పల్ప్ అంతా మనకి యూజ్ అవుతుంది. చూడండి అసలు మిక్సీ వేసిన దానికన్నా కూడా ఇంకా చక్కగా ఉంది. ఇలాగా మనము దేంట్లోకైనా జ్యూస్ లాగా వాడుకోవాలి, తొక్కలు లేకుండా ముక్కలు లేకుండా గుజ్జులాగా వాడుకోవాలనుకుంటే కనుక ఇది చక్కగా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు అందరి దగ్గర పీలర్లు అవైలబుల్ ఉంటానే ఉంటాయి కదా. సో ఇలాగా గ్రేటర్తోని మీరు మంచిగా నీట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఏదైనా పిల్లలు అప్పటికప్పుడు స్నాక్స్ అడిగినా కూడా కారం బొరుగులు లాంటివి కలపాలనుకున్నప్పుడు కూడా ఇలాగా మంచిగా కలిపారంటే మొత్తం ఫైన్గా కలిసిపోతాయి అనమాట. రసానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ సీజన్లో ప్రతి ఒక్కరికి కూడా బాగా అంటే బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా, నేను రెగ్యులర్గా ఫాలో అయ్యేదే. సో మీకందరికీ కూడా షేర్ చేద్దాము. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే ఇంకా కంపల్సరీ అనమాట. ఇలాగ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెము వాము హీట్ చేసుకోండి. అంటే మామూలుగా కొంచెమే అవసరం లేదు. ఇక్కడ చూడండి, నేను మా పిల్లల కోసం అయితే ఇలాగా బాటిల్లో వేసి పెట్టాను. ఇది ఎప్పుడు అంటే అప్పుడు అవసరం వస్తుందన్నమాట. రెగ్యులర్గా దీన్ని తీసుకోవడం కూడా చాలా మంచిది. కొంచెం వేడి చేసిన వాముని ఇలా చేతిలో వేసుకొని నలిపేసి మీరు దవడకు పెట్టుకొని, లేదంటే దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని దవడకు పెట్టేసుకొని దాని జ్యూస్ అంతా మింగుతూ ఉన్నారు అంటే అసలు మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అస్సలు ఉండవు. ఇంకోటి శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు అయితే అసలు ఉండవు. ఇంకొక జలుబు దగ్గు వచ్చే పిల్లలకైతే ఇది బెస్ట్ ఐడియా అనమాట. ఇంకా అలాగ లేదు, అలా పిల్లలు తినలేరు అనుకునే వాళ్ళు ఇలాగా వాములో కొంచెం కర్పూరం వేసేసి ఈ రెండింటిని ఏదైనా క్లాత్లో కట్టేసి ఇలాగా ముడేసేసి అంటే వామంతా బయటికి రాకుండా ఇలాగ పెట్టేసుకోండి. దీని అసలు వాము హీట్ చేస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. బ్లాక్ అయిన ముక్కులు కూడా వెంటనే ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఈ కర్పూరము వాము స్మెల్కి నైట్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా నిద్ర వస్తుంది. పిల్లలైతే అసలు డిస్టర్బెన్స్ లేకుండా నిద్రపోతారు. ఇలాగా వాళ్ళ తలదిండు కింద పెట్టేసేయండి. ఇది చాలా రోజులు ఈ స్మెల్ ఇలాగే ఉంటుంది. ఒక రోజు రోజు చేయాల్సిన అవసరమే లేదు. మీరు 4-5 రోజుల తర్వాత ఒకసారి చెక్ చేయండి. ఆ వాసన లేదు అంటే మళ్ళీ కొత్తగా పెట్టుకోండి. మీకైతే ఇది బెటర్ అంటే బెటర్ ఐడియా, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో చిన్న పిల్లలు, పాకే పిల్లలు ఉన్నా, లేదంటే ఇంట్లోకి ఎక్కువగా నల్ల ఈగలు వస్తున్నాయి, దోమలు ఎక్కువగా ఉన్నాయనుకున్నా, లేదంటే మనకి ఇంట్లో ఎక్కువగా జలుబులు, దగ్గులు, జ్వరాలు ఉన్నాయి, పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు అనుకున్నా కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. కొంచెం వేపాకు తీసుకొని నీళ్ళల్లో బాగా మరిగించుకోండి. తర్వాత పసుపు, కర్పూరము వేసేసి దాంట్లోనే కొంచెంగా డెటాల్ యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా మీకు సూపర్గా పనిచేస్తాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే వారానికి ఒకసారైనా ఇలాగా ఇల్లు తుడుచుకోండి. పాకే పిల్లలు ఉంటారు కదా, సో ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఇంట్లోకి దోమల ప్రాబ్లం ఎక్కువగా లేకుండా, ఇది నీమ్ స్మెల్ తెలుస్తుంది అనమాట మనకి. వేపాకు ఆ స్మెల్ తెలుస్తూ ఉంటుంది మనం ఇల్లు తుడిచేటప్పుడు. ఇల్లు కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఆ కర్పూరము, డెటాల్ వాసనకైతే ఎటువంటి చీమలు, పురుగులు అయితే రానే రావు. ఇంకా బల్లుల గురించి అయితే అస్సలు చెప్పనక్కర్లేదు. డెటాల్ స్ప్రే చేయడం వల్ల బల్లులు అయితే మీ దరిదాపులో కూడా కనపడవు. ఇంకా పిల్లలకైతే యాపిల్ పెట్టిస్తూ ఉంటాం కదా, అంటే కట్ చేసి పెట్టకుండా డైరెక్ట్గా పెట్టి ఇవ్వడం అంటే వాళ్ళు కొంచెం తినడానికి ఇబ్బంది పడతారు. మరి చిన్నపిల్లలు అయితే, పెద్ద పిల్లలు అంటే తినేస్తారు కానీ చిన్నపిల్లలు తినలేరు కదా, వాళ్ళకైతే కంపల్సరీ మనం ఏమైనా కట్ చేసే పెడతాము. అలాంటప్పుడు దాని కలర్ చేంజ్ అవ్వకుండా, దాని టేస్ట్ మారకుండా ఉండాలంటే వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసి దాన్ని కొన్ని 2 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత ఇలాగా స్ట్రైనర్లో కానీ లేదంటే ఒక క్లాత్ పైన కానీ వేసేసి తర్వాత మీరు పిల్లలకి బాక్స్లో పెట్టించేసేయండి. వాళ్ళు ఎప్పుడు తిన్నా కూడా దాని కలర్ చేంజ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. ఇంకా ఇందాకనే చెప్పాను కదా బల్లుల గురించి. బల్లులు అయితే దాదాపు ఎక్కువగా వస్తాయంటే ఒక్కటి వచ్చిందంటే చాలు ఇంకా ఇంట్లోకి వస్తూనే ఉంటాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకు తెలుసుకోవడం కష్టము. మనం వాటిని తోలేద్దాము అని చీపురు పట్టుకునే లోపు అవి దేనికి దగ్గర ఒక దగ్గర నక్కుకొని ఉంటాయన్నమాట. ఇలాగా వీటిల్లోకి వెళ్ళిపోతే లోపల నుంచి మనం తీయలేము. అవి ఆల్రెడీ ఫిక్స్ చేసేసి ఉంటాయి కాబట్టి వాటిని తీసి మనం దాన్ని తోలడం కష్టం. కాబట్టి ఇలాగా ఒక స్ప్రే బాటిల్లోకి డెటాల్ వేసుకొని ఆ డెటాల్ని మీరు ఇలాగా బల్లులు ఎక్కడెక్కడ స్టే చేస్తున్నాయి, ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి, కిటికీల దగ్గర నుంచి వస్తాయి, మెయిన్ డోర్స్ దగ్గర నుంచి వస్తాయి కదా, ఆ డోర్స్ దగ్గర, కిటికీల దగ్గర అవి ఎక్కడెక్కడ ఉంటున్నాయి, మనం తోలేటప్పుడు అవి ఎక్కడో అక్కడ దాక్కుంటా ఉంటాయి కదా, ఆ ప్లేసెస్ అన్నిట్లలో కూడా డైరెక్ట్ డెటాల్ స్ప్రే చేయండి. మీరు ఒక్కసారి ఆ బల్లి ఉంది ఇక్కడ అనే ఆ ప్లేస్లో మీరు డెటాల్ స్ప్రే చేసిన తర్వాతే నాకు కామెంట్ పెట్టండి ఇది వర్కౌట్ అయిందా లేదా అనేది. అంత చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇలాంటి ఫొటోస్, ఫ్రేమ్స్ ఏమన్నా ఉన్న దగ్గర కాటన్ ఉంటుంది కదా, కాటన్ తీసుకొని డెటాల్ ముంచేసి దాని చుట్టూ ఫ్రేమ్ చుట్టూ అప్లై చేసేయండి. ఆ స్మెల్కి అయితే బల్లి అసలు ఒక్క నిమిషం కూడా నిలబడదు. నేను ఖచ్చితంగా 100కి 200% గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే ఇది నాకు కంప్లీట్గా వర్కౌట్ అయింది కాబట్టి మీ అందరితో షేర్ చేస్తా ఉన్నాను. మీరు చెప్పాను కదా, ఎక్కడైనా బల్లి కనపడ్డప్పుడు ఇది స్ప్రే చేయండి. అది వెళ్ళలేదు, ఆ వాసనకి అలాగే ఉంది అంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, మీ టిప్ బాగాలేదు, ఇది వర్కౌట్ కాలేదని. ఎందుకంటే అంత చక్కగా వర్కౌట్ అవుతుంది కాబట్టి షేర్ చేస్తా ఉన్నాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి 2 వాటర్ బాటిల్ మూతలను అయితే తీసుకోండి. దానికి తగ్గట్టుగా ఇలా డబల్ టేప్ తీసుకోండి. మనం రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఓనర్స్ ఏంటంటే గోడలకి హోల్ చేయొద్దని చెప్తారు. మనకు కూడా టైల్స్ పగిలిపోతాయని ఇళ్ళలో హోల్స్ ఎక్కువగా పెట్టుకోవడానికి ఇష్టపడము. కానీ మనకి అవసరాలకైతే హోల్స్ వేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు చక్కగా ఇలాగా వర్కౌట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఉన్నంతలో మనం ఫెసిలిటీస్ మనకు మనమే క్రియేట్ చేసుకోవాలి కాబట్టి ఇలాగా కొంచెం కొంచెం చిన్న చిన్న ఐడియాస్తో మన ఇంటిని మనమే అందంగా మార్చుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని దాన్ని అయితే మరిగించుకోవాలన్నమాట. ఆ మరిగించే టైంలో ఇలాగా అమృతాంజన్ ఉంటుంది కదా, వేరే ఏది కాదు, విక్స్ అయితే చిన్నపిల్లలకి ఓకే, కాకపోతే కొంచెం పెద్దవాళ్ళు అయితే కనుక అమృతాంజన్ బెటర్ అనమాట. ఆ విక్స్ కన్నా కూడా చాలా సూపర్గా పనిచేసేది అమృతాంజన్. ఇలాగా అమృతాంజన్ని వేడి నీళ్ళలో వేసేసి ఈ ఆవిరి పట్టించడం వల్ల పిల్లలకి నోస్ బ్లాక్ అయి ఉండేవాళ్ళు, ముక్కు పక్కన చెంపల దగ్గర సైనస్ అంతా పేర్కొని అది కొంచెం సలిపినట్టు పెయిన్ వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే ఇంకా బాగా హెవీగా జలుబైన టైంలో అక్కడ గట్టిగా బిల్లల్లాగా తగులుతూ ఉంటుంది చెంపంతా కూడా, అలాగా ఉండి పెయిన్ బాగా వస్తూ ఉంటుంది, దాన్ని తట్టుకోలేము, తల దిబ్బడిగా ఉంటుంది, తలంతా నొస్తూ ఉంటుంది. అలాంటి ముక్కులో అదేంటంటే ముక్కులో నుండి మనకి ఆ సైనస్ బయటికి రాక లోపల లోపల స్కిన్ అంతా కూడా పేర్కొని బాగా పెయిన్ వస్తుంది. అలాంటప్పుడు ఈ అమృతాంజన్ వేయడం వల్ల ఇది ఆ హీట్ తగులుతూ ఉంటుంది మన ఫేస్కి. ఆవిరి పట్టినప్పుడు అక్కడ నోస్ పక్కన ఉండే చెంపల మీద ఉండేదంతా కూడా మనకి హీట్కి మెల్ట్ అయిపోయి కరిగి ముక్కులో నుంచి మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువగా చీదడం వల్ల, స్నీజ్ చేయడం వల్ల మనకి ముక్కులో నుంచి బయటకు వెళ్ళిపోతుంది, జలుబు తొందరగా రిలాక్స్ అవుతుంది, తగ్గిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాగా ఎగ్స్ అయితే బాయిల్ చేస్తూ ఉంటాము. ఒక్కోసారి కొన్ని గుడ్లు ఎంత మనం మంచిగా ఉడకబెట్టుకున్నా కూడా అవి పొట్టు అనేది సరిగా రాదు, ఆ పైన లేయర్ అనేది ఊడడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, చికాకు వస్తుంది అట్లా చేస్తే. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ బాయిల్ చేసిన తర్వాత ఒక బాక్స్లోకి వేసుకొని కొద్దిసేపు ఇలా ఊపారంటే అది నీట్గా పెచ్చులు పెచ్చులుగా లేయర్ లాగా ఇలాగా లేస్ వస్తుంది అనమాట మనకి. చూడండి ఇక్కడ ఎంత నీట్గా వచ్చేస్తుంది, ఒక్క దగ్గర కూడా ఎగ్ తగులుకోకుండా పైన పైన లేయర్ మాత్రమే వస్తుంది చూడండి. ఇలా వచ్చినప్పుడు మనకి చేయాలన్నా కూడా పని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, తినడానికి కూడా నీట్గా అనిపిస్తుంది. లేదంటే సగం గుడ్డు పొట్టుకే వెళ్ళిపోతుంది పైన అంతా కూడా. ఇట్లా ఈసారి ట్రై చేసి చూడండి అలా ప్రాబ్లం వస్తే కనుక. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం చిన్నపిల్లలుగా ఉండేవాళ్ళు, విక్స్ పూసే ఏజ్లోనే ఉండే వాళ్ళు అయితే కనుక ఇలాగా వాళ్ళకి నైట్ పడుకునే టైంలో ఒక కాటన్తో కొంచెం విక్స్ తీసుకొని వాళ్ళకి చెవులు ఉంటాయి, చెవుల్లో గ్యాప్లో అంటే హోల్లో ఇలాగ కాటన్తో విక్స్ పెట్టి పెట్టండి. వాళ్ళకి నైట్ అంతా కూడా ఈ విక్స్ అనేది లోపలికి ఆ స్మెల్ అంతా లోపలికి వెళ్తూ ఉంటుంది. బెడ్షీట్ కప్పుతారు కాబట్టి ఆ స్మెల్ అంతా లోపల లోపల నుండి వాళ్ళకి నోస్ బ్లాక్ అయినా కూడా, ఎక్కువగా జలుబు ఉన్నా కూడా తొందరగా రిలీజ్ అయిపోతుంది. చెవు నొప్పి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చెవు నొప్పి రాకుండా వాళ్ళకి రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే దోమల కోసం ఇలా గుడ్ నైట్ రీఫిల్స్ పెడతాం కదా. ఈ రీఫిల్స్ పెట్టడం వల్ల మనకి అది కెమికల్ ఎక్కువ ఉంటుందని తెలిసినా కూడా దోమల బాధ భరించలేక వాడుతూ ఉంటాము. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇవి పెట్టాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు కదా, నిజమే అలా పెట్టడం కన్నా కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా. ఒక్కసారి ఒకరోజు ట్రై చేయండి, మీకు వర్కౌట్ కాలేదంటే నెక్స్ట్ డే ఆపేసేయండి. ఎందుకంటే ఇది మేము రెగ్యులర్గా ఫాలో అవుతున్న టిప్ అనమాట. కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఈ కర్పూరం బిళ్ళను అయితే తీసుకొని ఇలాగా మిషన్ పైన హీట్ రిలీజ్ అవుతూ ఉంటుంది, ఒక హోల్ ఉంటుంది, ఆ పైన హీట్ రిలీజ్ అవుతుంది. ఆ ప్లేస్లో ఇలాగా ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళల్ని పెట్టుకుని, అంటే మిషన్ ఆన్ చేయాలి, ఆన్ చేస్తేనే హీట్ రిలీజ్ అవుద్ది. అప్పుడు ఈ కర్పూరం బిళ్ళల్ని పెట్టుకోండి. లోపల లిక్విడ్ ఉండాల్సిన అవసరం లేదు, ఖాళీ పెట్టినా సరిపోతుంది. ఈ కర్పూరం స్మెల్ అనేది మనకి చాలా చక్కగా అది మెల్ట్ అవుతూ మెల్ట్ అవుతూ మనకి రూమ్ అంతా కూడా కర్పూరం స్మెల్ వస్తుంది. మంచి రూమ్ ఫ్రెషనర్తో పాటు మన నైట్లో పిల్లలకి జలుబులు అంటుకొని ఉంటాయి కదా, పెద్దవాళ్ళకి రాకుండా, లేదంటే పెద్దవాళ్ళకి వస్తే పిల్లలకి అంటుకోకుండా ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒక ఇంట్లో ఒక్కరికి జలుబు అయిందంటే కథం, అది అంటువ్యాధిలాగా అందరికీ అంటుకుంటుంది కదా. ఆ ప్రాబ్లం నుంచి కంప్లీట్ రిలీఫ్ ఇస్తుంది అనమాట ఇలా కర్పూరం. ఇది రెగ్యులర్గా పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ కర్పూరం అయినా పర్వాలేదు, పచ్చ కర్పూరం అయితే ఇంకా చాలా బెటర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా కూడా, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా మనము పేస్ట్ చేసి రెడీ పెట్టుకోవడానికి ఎక్కువ ఎక్కువ అల్లం తెస్తాం, కేజీలాగా అల్లం తెచ్చుకొని పెట్టుకుంటాము. అలాంటప్పుడు ఏంటంటే చాలా టైం తీసుకుంటుంది కదా. సో ఈజీ ప్రాసెస్లో నేను ఈరోజు చూపిస్తాను. ఇక్కడ ఇదైతే కొంచెం లేత అల్లము, ఇదైతే ఇంకా చాలా తొందరగా అవుతుంది. కొంచెం ముదురు అల్లం తెచ్చుకున్నారంటే ఒక గంట కానీ 2 గంటలు కానీ నీళ్ళలో నానబెట్టిన తర్వాత వేసేయండి. ఇలా లేత అల్లం అయితే ఎక్కువసేపు నానాల్సిన పని ఏం లేదు. వాటర్లో ఒకసారి వాష్ చేసుకోండి, ఎందుకంటే మట్టి గడ్డలు లాంటివి ఉంటాయి కదా. ఇలా స్పూన్తో గీకితే చాలా లేట్ అవుతుంది, అవి హోల్స్ అంతా గ్యాప్స్ అంతా లోపలంతా గీకాలంటే చాలా టైం తీసుకుంటుంది కదా. ఇలాంటి నెట్ బ్యాగ్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో దీంట్లో వేసేసి చక్కగా ఇలా రఫ్ చేస్తున్నట్టు అంటారా, అది గరుకుగా ఉంటుంది కాబట్టి ఆ పైన లేయర్ అంతా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు ఒకటే వేసి చూపిస్తున్నాను, కానీ మీరు పెద్ద సైజులో ఉండేది కూడా నేను చూపిస్తాను చూడండి. ఎంత చక్కగా నీట్గా వచ్చేసింది. ఇది గరుకుగా ఉండడం వల్ల పైన లేయర్ అంతా కూడా బాగా ఊడొచ్చేస్తుంది అనమాట. కొంచెం ముదురుగా ఉండే అల్లం అయితే కనుక ఇంకా ఒక 2-3 గంటలు నానబెట్టేసుకొని చేశారంటే చాలా తొందరగా అయిపోతుంది పని. ఏ అల్లమైనా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, పెద్దదే తీసుకున్నాను, కానీ లోపల పొట్టు చూడండి అంతా ఎలా వచ్చేసిందో. చాలా కొంచెమే పొట్టు పోతుంది, ఎక్కువ కూడా పోదు, మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇలాగా చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు కూడా ఒలుచుకుంటాము. ఇవి కొన్ని కొన్ని పచ్చిగా ఉన్నప్పుడు గోర్లతో ఇలా అంటే రావు సరిగా. అలాంటప్పుడు ఇలా ఒక ఫోర్క్ తీసుకొని పాయలన్నింటినీ కూడా చక్కగా ఇలా చేసుకోవచ్చు. కొంచెం పచ్చిగా గడ్డలు ఉంటే ఒలుచుకోవడం చాలా ఇబ్బంది, లేట్ అవుతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా ఫోర్క్ పెట్టి ఇలా అన్నారు అని అంటే పాయలన్నీ కూడా చక్కగా తొందరగా వచ్చేస్తాయి. మొత్తం ఎన్ని ఉన్నా కూడా ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇంకా దాంట్లో నుంచి ఇలాగ దాని అవి ఉంటాయి కదా కాడలు, తర్వాత దాని పొట్టుని కూడా మనం సపరేట్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇది వేస్ట్ చేసుకోవద్దు. ఈ సీజన్లో మనకి ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఇది కంపల్సరీ యూజ్ అవుతుంది అనమాట. ఇలాగా పైన పొట్టు తీసుకొని నేను దానితో కూడా చూపిస్తాను చూడండి. కొంచెం అంటే రోజు కొంచెం వేసుకుంటే సరిపోతుంది అనమాట. దాంట్లోకి ఒక కర్పూరం బిళ్ళనైనా పౌడర్ చేసి వేసుకొని దాన్ని అయితే వెలిగించుకోవాలన్నమాట. కర్పూరం వేసాం కాబట్టి ఇది కంప్లీట్గా కాలుతుంది అనమాట. మొత్తం కూడా మంటలాగా వచ్చేసి కాలిపోతుంది. ఈవినింగ్ టైంలో ఇలా రోజు పెట్టుకొని మెయిన్ డోర్ దగ్గర పెట్టేసామంటే ఇక్కడ పొగ వస్తుంది. ఆ పొగతో ఏంటంటే మనకి ఇల్లంతా కూడా దోమలు అనేవి ఎక్కడున్నా కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ స్మెల్ వాటికి పడక ఇక బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. ఇలా వెల్లుల్లి కర్పూరం స్మెల్ పీల్చడం కూడా మంచిదే కాబట్టి రోజు వేసుకోండి. ఇంకా ఇక్కడ పుట్నాలు పల్లీలు ఇలాంటివి ఉంటాయి కదా, ఈ కాడల్ని తీసి వాటిలో పెట్టామంటే వెల్లుల్లి స్మెల్కి పురుగులు అనేవి అస్సలు పట్టవు. వెల్లుల్లి ఒక రకమైన ఘాటు స్మెల్ ఉంటుంది కాబట్టి అస్సలు పురుగు పట్టవు అనమాట. ఇలా డబ్బాల్లో పప్పుల డబ్బాలలో వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్లో అయితే ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని దాంట్లో మీరు ఎన్ని వెల్లుల్లిపాయలను అయితే ఒలుచుకోవాలనుకుంటారో అన్ని పాయల్ని ఒక క్యారీ అంటే మూత ఉండే బాక్స్లో వేసేసుకొని జస్ట్ 2 మినిట్స్ అంటే 2 మినిట్సే, మరీ ఎక్కువ అవసరం లేదు. 2 మినిట్స్ ఇలాగా వాటర్లో ఉంచేసి తర్వాత తీసి బయట పెట్టేసుకొని మీరు ఒలుచుకున్నారని అంటే అసలు ఇంకా మీ చేతులు నొప్పెట్టవు, గోర్లు ఏం పాడుగావు. గోర్లు మామూలుగా వెల్లుల్లిపాయలు ఒలిస్తే గోరంతా నొప్పి తీస్తూ ఉంటుంది, స్కిన్ అంతా మండుతూ ఉంటుంది. అస్సలు అలాంటి ప్రాబ్లమే ఉండదు. ఎందుకంటే ఈ హీట్ వాటర్లో ఇవి కొంచెం ఓపెన్ అయినట్టు ఉంటాయి, ఈ హీట్కి ఉడికిపోయినట్టు అయితే అని అనుకుంటారేమో. జస్ట్ 2 మినిట్స్ అని చెప్పేది అందుకోసమే అనమాట. ఇక్కడ మీరు పాయల్ని గమనించండి, అవి ఎంత తెల్లగా ఉన్నాయో, ఉడికితే వేరే రకంగా కనిపిస్తాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెము రైస్ని అయితే ఉడికిస్తున్నాను. అంటే మీరు అన్నం ఉడకబెట్టే టైంలో గంజి తీసుకున్నా పర్వాలేదు, నేను ఇక్కడ దీనికోసమే సపరేట్గా కొద్దిగా బియ్యాన్ని వేసేసి ఉడకబెట్టాను అనమాట. గంజి చూడండి ఎంత చిక్కగా వస్తుందో. నాకు ఇంత చిక్కటి గంజి రావడానికి నేను ఇది సపరేట్గా ఉడకబెట్టాను అనమాట. ఇవి కొంచెము పసుపు కలిపిన బియ్యం కాబట్టి ఎల్లో కలర్లో వచ్చింది గంజి, మళ్ళీ ఆ కలర్లో ఉంది ఏంటనుకునేరు. ఇది మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉడకబెట్టినా మళ్ళీ గంజి రెడీ అవుతుంది మనకి. ఇంకా ఇలాగ తీసుకున్న దీంట్లోకైతే మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే షాంపూ ఏదైతే ఉంటుందో ఆ షాంపూని మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ వేసేసుకొని కలుపుకోండి. ఇలాగా గంజి ప్లస్ షాంపూ రెండు మిక్సింగ్ చేసేసి మీరు హెడ్ బాత్ చేసేటప్పుడు ఇదే యూజ్ చేయండి. షాంపూకు బదులు ఇది యూజ్ చేసేయండి. జుట్టు సిల్కీగా షైనీగా రాకపోతే నన్ను అడగండి. ఇంకోటి హెయిర్ ఫాల్ ఉండే వాళ్ళకైతే ఇది కంప్లీట్గా మంచిగా దూరం చేస్తుంది అనమాట. హెయిర్ ఫాల్ అనేది లేకుండా పోతుంది. మంచి కుదుర్లు అనేవి చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, వర్కౌట్ అవుతుందో లేదో మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కొలత ప్రకారం తీసుకుంటున్నాను. ఒక గిన్నెతో అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఆ పిండిని ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. తర్వాత దీనితో అయితే వాటర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు వాటర్ పడతాయి అన్నమాట. ఇక్కడ వాటర్ వేసే క్లిప్పింగ్ మిస్ అయింది. తర్వాత మీరు బ్యాక్ సైడ్ తిప్పండి. అంటే మనం మామూలుగా మిక్సీ తిప్పే వైపు కాకుండా బ్యాక్కి ఒక 2-3 సార్లు ఇలా ఇలా అన్నారనంటే మొత్తం కూడా ముద్దలాగా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, అంత చక్కగా మనం చేత్తో కలపాల్సిన పనే లేకుండా ముద్ద అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిండిని అయితే మనము చపాతీ పీట మీద చేసుకుంటూ ఉంటాము. పక్కనంతా పొడిపిండి అంతా పడతా ఉంటుంది. దేని మీద చేసుకున్నా కూడా పొడిపిండి అంతా పడుతుంది, మళ్ళీ గట్టంతా కడుక్కోవాల్సి వస్తుంది. ఇలాగా ఏదైనా పేపర్ ప్లేట్ ఉంటే తీసుకోండి. నేనైతే ఇక్కడ విస్తరాకు ప్లేట్తో చేశాను, ప్లాస్టిక్ లేకుండా ఉండాలని. సో ఇక ప్లేట్ హైట్ ఉండడం వల్ల కింద చూడండి అసలు చుక్క కూడా పడకుండా ఉంది. చపాతీ కూడా చూడండి ఎంత పలుచగా ఎంత మంచిగా వచ్చిందో మనకి. ఇది నేనైతే పుల్కా చేసి చూపిస్తాను చూడండి. అసలు ఆయిల్ చుక్క లేకుండా నీట్గా పుల్కాలు బయట మనకి ఏ విధంగా ఉంటాయో హెల్తీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. అసలు ఆయిల్ అనేది ఎక్కడ కూడా నేను యూజ్ చేయలేదు, పొడిపిండితోనే చేశాను. దాంట్లో చపాతీ కలిపిన పిండిలో కూడా ఆయిల్ అనేది వేయలేదనమాట. ఎలా పొంగుతుంది చూడండి, మంచిగా లేసి వస్తుంది. ఇలాగా చేసుకున్నారు అంటే మీకు చక్కగా ఇంట్లోనే రెడీ అయిపోతాయి, ఆయిల్ ఫ్రీగా తినొచ్చు. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు గట్టు కడుక్కోవాల్సిన అవసరం లేదు, పని ఎంత తగ్గిపోయింది చూడండి. చేతులకు పిండి అంటుకోకుండా కిందంతా పడకుండా నీట్గా పొరలు పొరలుగా వచ్చింది చూడండి. పుల్కా అనేది మంచిగా పొంగి అన్ని లేయర్స్ లేయర్స్గా ఉంది కదా. ఇంకా ఇలాగా ట్రై చేయండి ఒకసారి. రెగ్యులర్గా ఇంట్లో అయితే కొబ్బరికాయలు అప్పుడో ఇప్పుడో కొట్టుకుంటా ఉంటారు కదా, లేదంటే పండుగలు అవి వస్తూ ఉంటాయి. ఈ సీజన్లో ఏంటంటే దీనికి ఆల్రెడీ లోపల వాటర్ ఉంటుంది కాబట్టి డ్రై అవ్వకుండా ఎండ తగలకుండా ఉంటే కనుక లోపలంతా కూడా బంకలాగా ఒక రకంగా అయిపోతుంది. కొంతమంది డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఆ వాటర్ చెమ్మకి కలర్ షేడ్ అవుతుంది అనమాట. కొంచెమన్నా రెడ్ కలర్లోకి బ్రౌన్ కలర్లోకి వస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే లేకుండా సింపుల్గా ఈ టిప్ ఫాలో అవ్వండి. కొద్దిగా కొబ్బరి నూనె ఉంటుంది కదా, 2 చుక్కలు, జస్ట్ 2 చుక్కలు లాగా చేతి మీద వేసుకున్నా పర్వాలేదు, దాని లేదంటే దాని మీదనే వేసైనా కూడా ఇలాగా మొత్తము కొబ్బరి చిప్ప అంతా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు ఏంటంటే ఆ తడి అనేది మీకు మంచిగా డ్రై అవుతుంది. ఇంకోటి బయట ఎక్కువ ఎండ లేకపోయినా కూడా ఇవి పైన వాటర్ ఏదైనా వానలు ఏదైనా సడన్గా వాన పడుతున్నప్పుడు బయట ఉండిపోయినా కూడా మీరు భయపడే పని లేకుండా నీట్గా ఎండిపోతాయి, తెల్లగా ఉంటాయి. ఇంకా కొబ్బరి చిప్ప ఒలుచుకునేటప్పుడు చాక్తో ఏదైనా చేసామంటే చేతులు పొడుచుకుంటూ ఉంటాము, అప్పటికప్పుడు ఒలుచుకోవాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. జస్ట్ సింపుల్గా 1 మినిట్లో మనకి కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి దూరం ఇట్లా విడిపోయి రావాలని అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. కొబ్బరి చిప్పనైతే ఇట్లా గ్యాస్ బర్నర్ మీద పెట్టేసి ఆన్ చేసేసుకొని జస్ట్ కాసేపు ఒక 1 మినిట్ అలా పట్టుకున్నారు అంటే మీకు వెంటనే ఆ చిప్ప అనేది ఎట్లా వచ్చేస్తుందో చూడండి. ఆల్రెడీ గ్యాప్ అది హీట్ అయ్యే కొద్దీ గ్యాప్ వస్తూ ఉంటుంది అనమాట, చిప్పకి కొబ్బరికి విడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు చూస్తుండండి. ఇలాగే 1 మినిట్ పట్టుకున్నారు అని అంటే అది నీట్గా ఎట్లా వస్తుంది ఇక్కడ కింద వేసేసి చూపిస్తాను చూడండి. ఎందుకంటే చేత్తో పట్టుకుంటే కాలుతుంది. నేను దీన్ని ఇక్కడ బండకేసి కొట్టినట్టుగా అన్నాను అనమాట, రాలుతుందనేసి. చూడండి ఎలా వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది. అసలు ఎక్కడ అంటుకోకుండా. మనకి కొబ్బరి కూడా మరీ బాగా హీట్ ఏం అవ్వడమో దాని కలర్ మారడమో అస్సలు ఏం జరగవు, ఎందుకంటే చాలా మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం హీట్ తగులుతుంది, కానీ మరీ ఏం ఉడికినట్టు అవ్వదనమాట. సింపుల్గా మనకి కొబ్బరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం వంటల్లో దేంట్లో వాడుకోవాలనుకున్నా కూడా ఈజీగా వాడేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా స్టవ్ అంతా ఎంత గలీజ్గా అయిపోయిందో. ఇక్కడ స్టవ్ పైన కనపడేది ఎగ్ మరక అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ టైల్స్ మీద కూడా అబ్జర్వ్ చేయండి, అంతా కూర మరకలు అవన్నీ ఉన్నాయి. కౌంటర్ టాప్ అంతా కూడా గలీజ్గా ఆయిల్ అంతా పడింది. ఇది ఒక 1 వీక్ నేను పట్టించుకోకుండా వదిలేయడం వల్ల జరిగిందనమాట. చూడండి ఎగ్ అంతా పగిలిపోయి ఉండేసరికి ఇంకా నేను ఓపిక తెచ్చుకొని ఇంక ఇది ఎలాగైనా క్లీన్ చేయాలనేసి చేస్తాను. కాకపోతే ఏంటంటే ఆ ఎగ్ అనేది నీసు వాసన వస్తుంది, మనం దేంతో కడిగినా కూడా రూమ్ అంతా కూడా గలీజ్ వాసన వస్తుంది. ఆయిల్ జిడ్డు బాగా ఎక్కువ రోజులు అవ్వడం వల్ల అలాగే ఎక్కువగా పేరుకుపోయినట్టు అయిపోయింది. సో అందువల్ల నేను ఇది ఫాలో అవుతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఒక షాంపూ తీసుకొని వాటర్ వేసేసి దాంట్లోకి కొంచెం డెటాల్ వేసాను. ఎందుకంటే ఈ నీసు వాసన ఇలా ఉన్నప్పుడు మనకి బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ వాసనకి గలీ స్మెల్ ఉన్నప్పుడు అవి చీకటీగలు నల్లీగలు లాంటివి కూడా వస్తూ ఉంటాయి. అందుకు దీన్ని అయితే నేను స్ప్రే బాటిల్లో వేసుకున్నాను, దాంట్లో మిగిలింది గిన్నెలో పెట్టుకున్నాను. గిన్నెతో డైరెక్ట్ యూజ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా స్ప్రే చేస్తే ఇంకా చాలా కొంచెంతోనే మనకి పని అయిపోతుంది అనమాట. డైరెక్ట్ లిక్విడ్ యూజ్ చేసేదానికన్నా ఇలా స్ప్రే బాటిల్లో వేసుకుంటే కొంచెంతోనే అయిపోతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి షాంపూ వేసాం కాబట్టి చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. డెటాల్ వేసాం కాబట్టి మనకి ఆ బ్యాడ్ స్మెల్ అంతా లేకుండా మంచి డెటాల్ వాసన వస్తూ ఉంటుంది. ఇంకోటి తర్వాత మనం కడిగిన తర్వాత కూడా స్మెల్ లేకుండా, బల్లులు బొద్దింకలు రాకుండా, ఈగలు లాంటివి ఏమీ లేకుండా ఇల్లు మళ్ళీ ఫ్రెష్గా నీట్గా ఉండేలాగా. ఇంకోటి నేను ఇక్కడ స్టవ్ మీద ఎప్పుడు కూడా వాటర్ వేసి క్లీన్ చేయను, ఇది ఉంటుంది కదా దీనితోనే క్లీన్ చేస్తానన్నమాట. ఫస్ట్ సోప్తో రుద్దేసి, అంటే ఫస్ట్ ఆ లిక్విడ్తో రుద్దేసి తర్వాత ఆ పైన ఉండేదాన్ని ఆ లిక్విడ్ అంతా కూడా ఫస్ట్ తుడుస్తాను. తర్వాత అది మళ్ళీ వాటర్లో స్క్వీజ్ చేసేసి మళ్ళీ ఫైనల్ టచ్ ఇస్తానన్నమాట. చూడండి స్టవ్ అయితే ఎంత నీట్గా వచ్చేసిందో, అసలు ఏ బ్యాడ్ స్మెల్ లేదు. కౌంటర్ టాప్ కానీ బ్యాక్ సైడ్ టైల్స్ కానీ మొత్తం కూడా నీట్గా అయిపోయింది కదా. మన ఇంట్లో మెయిన్గా మనం నీట్గా ఉంచుకోవాల్సింది కిచెనే, మన హెల్త్ బాగుండాలని అంటే.
ఆల్ పర్పస్ క్లీనింగ్ పౌడర్ అనమాట. సో మనం ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మంచిగా న్యాచురల్గా చేతులు పాడవకుండా బాగుండేలాగా ఇదనమాట. ఇంతకుముందు నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారు, పీతాంబరి పౌడర్ ఎక్కువ కాస్ట్ అవుతుంది, సో ఇంట్లో ఉండే వాటితో ఏదైనా ఈజీగా చేసుకునేలాగా మనకి చేతులు పాడవకుండా ఉండేలాగా ఏదైనా న్యాచురల్గా చేసి చూపెట్టండి అని చెప్పి అడిగారు. ఇప్పుడు ఈ పౌడర్ అయితే మనకి మల్టీపర్పస్ యూజ్ అవుతుందన్నమాట. అంటే మనం ఇంట్లో రెగ్యులర్గా గిన్నెలు తోముకునే దానికైనా, దీపాలు తోముకునే దానికైనా, ఇత్తడి, రాగి వస్తువులు, గాజు ఐటమ్స్ ఎలాంటి వాటివైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎట్లా క్లీన్ అవుతుంది అనేది ఫస్ట్ ఒకసారి మీరు చూడండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఇదైతే నాకు లైట్గా ఆరెంజ్ కలర్ వచ్చింది. ఈ కలర్ రావడానికి కూడా రీజన్ ఏంటనేది మీకు చూపిస్తాను. సో దీంట్లో ఎక్కువగా మనము అన్నీ కూడా ఇంట్లో అన్నీ వాడుకునే ఐటమ్సే ఉంటాయి, వేరే ఎక్కువగా కెమికల్స్ ఏమీ ఉండవు. సో న్యాచురల్గా ఉంటాయి అనమాట. మామూలుగా పీతాంబరి వాడితే చాలా వరకు ఎవరికి పడదు. నాకైతే చేతులంతా కూడా డ్యామేజ్ అవుతూ ఉంటాయి, మొత్తం కోసుకుపోయినట్టు అవుతాయి. సో నేను ఎప్పుడు కూడా పీతాంబరి వాడను. ఇంకా ఇక్కడ చూడండి, మీకు అన్ని రకాలుగా చూపించాలనేసి ఇత్తడి, రాగి, అలాగే మట్టి ప్రమిదలు, స్టీల్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నార్మల్గా మనం గిన్నెలు తోముకునే స్క్రబ్బర్తోనే ఈ పౌడర్ని ఇలాగా చేస్తున్నాను చూడండి. దీంట్లో యూజ్ చేసిన ఐటమ్ వల్ల దీన్ని ఎల్లో కలర్ వస్తుందన్నమాట. ఫస్ట్ మనం అన్నిటికీ కూడా మొత్తం ఇలాగా పౌడర్ అంతా కూడా అంటే ఇలాగా కొంచెం రఫ్ చేసినట్టుగా పెట్టేసేయాలి. ఆ తర్వాత మన నార్మల్గా గట్టిగా రుద్దితే వచ్చేస్తుంది అనమాట. దీంట్లో కెమికల్స్ ఉండవు కాబట్టి వెంటనే అలా వేగానే ఇలాగా కలర్ చేంజ్ అవ్వడం ఇలాంటిది అయితే ఉండదు. కొంచెం స్క్రబ్బింగ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఇలాగే ఉండిపోయిన మురికంతా ఒకసారి క్లీన్ అవ్వాలంటే టైం పడుతుంది. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా జస్ట్ స్క్రబ్బర్తో రుద్దాలన్నమాట. మరీ ఓవర్గా రుద్దాలని కూడా కాదు, స్క్రబ్బర్తో రుద్దాలి. ఇక్కడ చూడండి, ఈ దీపం అయితే సుమారుగా 2-3 నెలల నుంచి అలాగే ఉండింది, బయట ఉండింది అనమాట. సో దాన్ని క్లీన్ చేసి చూపిద్దాం, ఎంత బాగా క్లీన్ అవుతుందో మీకు అర్థమవుద్దనేసి ఈ దీపాన్ని తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఇదైతే ఆయిల్ జిడ్డు, నీళ్లు పడి ఎండకి ఇలా ఉండిందనమాట. ఇలా ఉన్న దీపమైనా సరే జస్ట్ పౌడర్తో స్క్రబ్బింగ్ చేస్తే ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. సో ఇవి మనము ఇత్తడి, రాగి, స్టీలు, గాజు ఎలాంటి ఐటమ్స్ అయినా సరే చాలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి ఎటువంటి హ్యాండ్స్ పాడవవు, మనకి ఖర్చు కూడా చాలా తక్కువలో అయిపోతుంది అనమాట. అన్నీ మనము ఇంట్లో ఉండే ఐటమ్సే యూజ్ చేస్తున్నాము. అది ఎలా తయారు చేసుకోవాలనేది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇదైతే ఇత్తడి కదా. సో అన్నిటికీ నేను ఫస్ట్ చెప్పాను కదా, మొత్తం ఒకసారి అప్లై చేసేసి తర్వాత రుద్దేసుకోవాలని. ఫస్ట్ పౌడర్తో ఇలా అప్లై చేసిన తర్వాత లాస్ట్లో ఒకసారి గట్టిగా రుద్దారంటే అయిపోతుంది అనమాట. ఎన్ని రోజుల నుంచి ఇలాగా మాగిపోయిన జిడ్డైనా సరే, లేదంటే మనము ఎక్కువగా క్లీన్ చేయకుండా అప్పటికప్పుడు క్లీన్ చేసేసి పెట్టుకుంటాం కదా, అవి ఎక్కువ రోజులు అట్లనే ఉండడం వల్ల చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అదే ఉందన్నమాట. పీతాంబరి పౌడర్తో నాకు చేతులు పాడవుతాయి అనేసి నేనైతే అవి యూజ్ చేయను. జస్ట్ విమ్ లిక్విడ్తో యూజ్ చేస్తే అదేంటంటే ఇంత నీట్గా రావన్నమాట, అంత మనకి ఒరిజినల్ కలర్లోకి రావు, ఆ నలుపుదనం అట్లనే ఉండిపోతుంది. కాకపోతే ఏంటంటే ఆ జిడ్డు లేకుండా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇంకా చేసేది ఏం లేక అట్లనే వాడుకుంటా ఉండేదాన్ని. కానీ ఈ పౌడర్ తెచ్చాక మాత్రం చేతులు పాడవకుండా మనకి ఎటువంటి హార్మ్ఫుల్గా కెమికల్స్ లేవు కాబట్టి సో నీట్గా పోతుందన్నమాట. మనకి ఒరిజినల్ కలర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, నేను స్టీల్ ఐటమ్ కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఎంత షైనీ షైనీగా వస్తాయో, తలతలగా వస్తాయి. మనం దేవుడి సామాన్ తోముకునేటప్పుడు ఇలా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, సపరేట్గా పక్కన పెట్టేసుకుని. సో దానికైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు ఏదైనా గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నారు, గాజు బాటిల్ కాకపోయినా ఏదైనా వాటర్ తగలని చోట పెట్టుకున్నారు అంటే కనుక మూత ఉండేది పెట్టుకుంటే నెలల తరబడి వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, నేను స్టీల్ గిన్నెని కూడా క్లీన్ చేసి చూపెట్టాను కదా, ఇక్కడ అంతా షైనీగా ఉంది చూడండి. జస్ట్ దాంతో ఆ పౌడర్తో ఒకసారి ఇలా క్లీన్ చేసేసాను. ఇక్కడ ఇత్తడి రాగి రెండు కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చేసాయో. ఇవైతే చాలా రోజుల నుంచి అట్లా నల్లగా ఉండిపోయాయి అనమాట. అంటే విమ్ లిక్విడ్తో క్లీన్ చేస్తే మొత్తం ఇట్లా నీట్గా రావు, జస్ట్ జిడ్డు పోతుంది. కాకపోతే ఇంకా నాకు ఆ కెమికల్ పడదు కాబట్టి నేను ఎప్పుడు కూడా అది తెచ్చుకోను అనమాట. సో అందువల్ల అవి నల్లగా అలాగే ఉండిపోయాయి, చాలా రోజుల నుండి ఉండిపోయినాయి. అయినా సరే ఈ పౌడర్ వేయగానే చూడండి ఎంత నీట్గా వచ్చేసాయి, ఎంత తలతలగా మెరుస్తున్నాయి చూడండి. సో ఈ పౌడర్ అయితే మనకి కెమికల్ లేకుండా నీట్గా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు, తయారు చేసేసుకోవచ్చు. మనకి ఎన్ని నెలలైనా కూడా ఇది స్టోర్ ఉంటుంది. సో దీంట్లో వాడేటివన్నీ కూడా మనము ఇంట్లో ఉండేటివి అనమాట. మనం వీటి కోసం స్పెషల్గా కొనకు రావాల్సిన అవసరం లేదు, స్పెషల్గా తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇది ఎట్లా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూసారు కదా, ఇవైతే ఇంత బాగా నీట్గా వచ్చేస్తాయి. సో వీటిని కడిగిన తర్వాత మనము అట్లనే ఆ తడి మీదనే ఆరబెట్టుకోకుండా మంచిగా ఒక కాటన్ క్లాత్, అంటే మనం దేవుడి దగ్గర దీపాలు అయితే కనుక క్లాత్ పెట్టుకుంటూ ఉంటాం కదా, సో వాటిని మంచిగా తడిపోయేలాగా తుడిచిపెట్టుకుంటే మళ్ళీ మరకలు అవ్వవు అనమాట. లేదు అట్లనే తడి మీద పెడితే మీరు ఎంత నీట్గా క్లీన్ చేసినా, ఏ లిక్విడ్తో క్లీన్ చేసినా, ఏ స్క్రబ్బర్తో క్లీన్ చేసినా సరే మళ్ళీ అక్కడక్కడ వాటర్ తగిలిన చోట మరకలు అనేవి వస్తూ ఉంటాయి. ఏవైనా సరే దీపాలు కడిగి పెట్టుకున్నప్పుడు ఒకసారి ఇలా తుడిచిపెట్టుకుంటే ఇంకా మళ్ళీ అవి ఈజీగా మరకలు పడే ఛాన్సెస్ ఉండవన్నమాట. సో ఇట్లా స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకునేటప్పుడు ఇట్లా నీట్గా స్టోర్ చేసేసుకోండి. ఇంకా చూసారు కదా, ఫైనల్గా అయితే వీటి లుక్ ఇలా వచ్చేసింది. ముందు ఉన్న వాటికి ఇప్పుడున్న వాటికి మీరు డిఫరెన్స్ గమనించవచ్చు. ఇంకా ఇప్పుడైతే మనము ఆ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను అనమాట. సో దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. సో గోధుమ పిండి ఎక్కువ క్వాంటిటీ తీసుకొని దీనిలో మనము ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసేసుకోవాలి. నేను అంతా కూడా ఈ కప్పుతో మెజర్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఫస్ట్ ఒక కప్పు వేసుకున్నాం కదా, తర్వాత పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఏదైనా పర్వాలేదు, కాకపోతే మెత్తడి సాల్ట్ అయితే దీంట్లో ఈజీగా కలిసిపోతుంది. సో తర్వాత దీంట్లోకి అదే పావు కప్పు బేకింగ్ సోడా వేసాను, అంటే మనం వంటలో వేసుకునేది. అలాగే పావు కప్పు సర్ఫ్ వేసాను. సో ఇక్కడ సర్ఫ్ అనేది ఏదైనా తీసుకోవచ్చు, ఇదే తీసుకోవాలి అదే తీసుకోవాలని ఏం లేదు. మనం బట్టలకి వాష్ చేసుకునే సర్ఫ్ తీసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడా అంటే మనం వంట సోడా ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, అది తీసుకోవచ్చు. సాల్ట్ కూడా నార్మల్ సాల్ట్ తీసుకున్నాను. ఇక్కడ ఇంకా లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది నిమ్మప్పు, అంటే లెమన్ సాల్ట్ అంటాం కదా. సో నేనైతే ఇది వేస్తున్నాను. మీ దగ్గర సిట్రిక్ యాసిడ్ అవైలబుల్ ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఇదైనా అదైనా ఏదైనా కూడా సేమ్ రిజల్ట్స్ ఉంటాయి. సో నా దగ్గర ఇది అవైలబుల్ ఉంది కాబట్టి నేను ఇది వేసాను. ఒకవేళ మీ దగ్గర సిట్రిక్ యాసిడ్ ఉంటే కనుక మీరు అది వేసేసుకొని ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఇక్కడ వేసుకున్నాం కదా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, అన్ని పావు కప్ తీసుకున్నాను, గోధుమ పిండి ఒకటి మాత్రం 1 కప్ తీసుకున్నాను.
సో ఇవన్నీ ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీనిని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే మిక్సీ జార్స్ ఉంటాయి కదా, సో దాంట్లో ఒక జార్ తీసుకొని ఈ పౌడర్ అంతా కూడా దాంట్లో వేసేసుకోండి. ఇదేంటంటే ఇక్కడ నేను లెమన్ సాల్ట్ వేసాను కదా, అది కొంచెం క్రిస్టల్గా ఉంటుంది. సో మొత్తం పౌడర్ అంతా బాగా మిక్స్ అవ్వాలంటే ఒకసారి మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీనికి కొంచెం కలర్ ఇవ్వడం కోసం నేను ఇక్కడ ఆరెంజ్ వేస్తున్నాను. మీ దగ్గర రెడ్ కలర్ వచ్చి ఉంటే కనుక రెడ్ కలర్ వేసేసుకోండి. అదేంటంటే మంచి పింక్ లాగా వస్తుంది అనమాట. అంటే మనకి పీతాంబరి పౌడర్ ఏ కలర్లో అయితే ఉంటుందో ఆ కలర్ వస్తుంది. కొంచెం రెడ్ కలర్లో వాటర్ యాడ్ చేసి వేసుకున్నారంటే మీరు దీనిని పర్ఫెక్ట్గా మిక్సీ వేసినప్పుడు అది పింక్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీకు పీతాంబరి పౌడరా ఇది నార్మల్గా మీరు ఇంట్లో చేసుకున్న పౌడర్ అనే డిఫరెన్సే కనిపించదు అనమాట. సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఇక్కడ నేను తీసుకుంది ఏంటంటే ఆరెంజ్ కాబట్టి ఇది లైట్ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. సో నేను వాటర్తో తడపకుండా డైరెక్ట్ పౌడర్ని వేశాను. చూడండి, ఇక్కడ ఇలాగ బాగా ఫైన్గా మిక్సీ వేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు ఏదైనా మంచిగా మూత ఉండే బాక్స్ కానీ లేదంటే ఏదైనా బాటిల్ కానీ ఉంటే మీరు దాంట్లో స్టోర్ చేసేసుకోండి. ఇది ఖచ్చితంగా ఒక నెల రోజులైతే వస్తుంది. అంటే మనం 4-5 సార్లు వారానికి ఒకసారి దీపాలు తోముకున్నా కూడా మనకు నెల రోజులైతే ఈజీగా వస్తుంది అనమాట. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు చూసారు కదా ఎంత బాగా దీపాలు క్లీన్ అయ్యాయో. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఎలా ఉందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా ఆల్ పర్పస్ క్లీనింగ్ పౌడర్ అనమాట.
ఓకే అండి, చూసారు కదా. మరి వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.